Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మనకి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, Mangala Gowri Vratham అని చెప్పి చేస్తూ ఉంటాం. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ముత్తైదువులకు, సుమంగళి స్త్రీలకు వాయనాలు ఇవ్వందే ఈ వ్రతం అసలు పూర్తే అవ్వదని చెప్పి భావిస్తూ ఉంటాం. ఎందుకని ఇంత ప్రాధాన్యత ఈ వాయనాలకు, ప్రత్యేకించి ఈ వరలక్ష్మి వ్రతం రోజున, దాని గురించి వివరించండి.
అలాగే విజిత, ఈ వరలక్ష్మి వ్రతం అనేది అసలు అందరూ కూడా ఈశ్వరుడిని వేడుకున్నారు. ముఖ్యంగా పార్వతీ అమ్మవారు అసలు స్త్రీల సౌభాగ్యం కోసము, సిరి సంపదల కోసము, సంతానం కోసము ఏ వ్రతాన్ని ఆచరిస్తే బాగుంటుంది అని అడగటం జరిగింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారితో చెప్పిన వ్రతమే ఈ వరలక్ష్మి వ్రతం. మనకి సిరి సంపదల కోసము, స్త్రీ సౌభాగ్యం కోసము, సంతానం కోసము, ఆయుర ఆరోగ్యాల కోసము, ధనధాన్య అభివృద్ధి కోసము, ధాన్య అభివృద్ధి కూడా ఉండాలి కదా మనకి.
అవును,
పాడి పంటలు సమృద్ధిగా ఉంటేనే మనకి ఆహారం ఉంటుంది.
మనకి ఏది లేకపోయినా ముందుకెళ్ళలేం, అంతే.
ఆహారం లేకపోతే జీవనం ఉండదు. అందుకే అష్టలక్ష్ములు కూడా మనకి అష్టలక్ష్ముల్ని కూడా ప్రసాదించే వ్రతమే వరలక్ష్మి వ్రతము.
వ్రతం.
అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం. పూర్వము విదర్భ సామ్రాజ్యంలో చారుమతి అని ఉండేదన్నమాట. చారుమతి నిత్యం కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉండేది. అప్పుడు అమ్మవారు కల్లో కనపడి చారుమతి, వరలక్ష్మి అమ్మవారు కల్లో కనబడి చారుమతికి స్వప్న దర్శనం ఇచ్చి, నువ్వు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి, ఈ విధంగా ఆచరించాలి అని చెప్పడం జరిగింది విధానం. అప్పుడు ఉదయం మేల్కొనగానే చారుమతి ఈ విషయాన్ని చెప్తే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా విని అందరూ కూడా శుభ్రంగా శుచి శుభ్రాన్ని పాటించి తొందరగా విధి విధానాలు ఆచరించి ప్రాతకాలమే నిద్రలేచి స్నానాలు ఆచరించి పట్టు వస్త్రాలు ధరించి అందరూ కూడా పూజకు సిద్ధమై మండపాలు నిర్మించి వివిధ రకాల పుష్పాలతో, పత్రాలతో, అలాగే పీఠాన్ని ఏర్పరిచి బియ్యము దాని మీద వేసి కలశాన్ని ఏర్పరచుకొని సామూహికంగా అందరూ కూడా కలిసి ఒక చోట, అంటే అందరూ ఈ వ్రతాన్ని ఆచరించి ఒకరింటికి ఒకరు రావటం జరిగింది.
అంటే సామూహికంగా కూడా చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతం, ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడంతో పాటు
ఎవరింట్లో వాళ్ళు చేసుకొని మళ్ళీ ఏ ఇంట్లో అమ్మవారు ఎలా ఉన్నారో చూడటానికి కూడా చారుమతి ఏ విధంగా చేసింది, మనం వెళ్ళి అక్కడ పసుపు కుంకాలు స్వీకరిద్దాము అని అందరూ కూడా ఒకరింటికి ఒకరు రావటం జరిగింది. అప్పుడు సామూహికంగా అందరూ కలిసి చారుమతితో పాటు తోరణాలు కట్టుకొని చేతికి ప్రదక్షిణాలు చేయగానే ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క వరం ఇచ్చారు అమ్మవారు. ఒక ప్రదక్షిణకి చేతికి గాజులు, ఒక ప్రదక్షిణకి చేతికి పట్టాలు, అలాగా ధన కనక అన్ని వస్తువులు అన్నీ కూడా ఇచ్చారనమాట అమ్మవారు ప్రదక్షిణలకి.
ఓకే.
అలా అష్టలక్ష్మిలకి ప్రదక్షిణలు కూడా ఉంటాయి. అలా సామూహికంగా అందరూ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అక్కడ అందరూ కలిసి అష్టలక్ష్మిలకి ఒక్కొక్క లక్ష్మీదేవికి 3 3 ప్రదక్షిణలు చొప్పున కూడా చేయొచ్చు అనమాట.
అవునా? ఆహాహాహా! కానీ మనం మామూలుగా 3 మాత్రమే చేస్తూ ఉంటాం బేసిక్‌గా.
అలా కూడా చేయాలి. మూడే చేస్తాం.
అవును.
అలా ఒక్కొక్క అమ్మవారికి ఇప్పుడు మనకి ధైర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలా ఒక్కొక్క లక్ష్మీదేవికి కూడా 3 3 ప్రదక్షిణలు చేయొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక ముత్తైదువులకి వాయనాల సంగతికి వస్తే ముగ్గురు ముత్తైదువులు కానీ, ఐదుగురు ముత్తైదువులు కానీ, 9 మంది ముత్తైదువులు కానీ, 11 ముత్తైదువులు కానీ పిలవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతకి వేరే సంఖ్య పిలవకూడదు. నలుగురు, ఆరుగురు అలా పిలవకూడదు.
హ్మ్. హ్మ్.
ముగ్గురు, 5, 9, 11 వాళ్ళని పిలిచి చక్కగా మీరు ఒక ప్లేట్లో అన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఆకు, వక్క, తాంబూలము, అలాగే బ్లౌజ్ పీస్, జాకెట్ ముక్క, అలాగే పండ్లు, ఏవి సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో వస్తాయి అవి, ఇంకా నైవేద్యాలు ఇవ్వాలనుకుంటే కూడా అలా పెట్టుకొని సిద్ధం చేసుకొని వచ్చిన తర్వాత వచ్చింది అమ్మవారే అని భావించాలి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మీ ఇంటికి కూడా సౌభాగ్యం ఇవ్వటానికి అమ్మవారే మీ ఇంటికి వచ్చినట్టు భావించి వాళ్ళు రాగానే పసుపు కుంకుమ ఇచ్చి తడి పసుపు అంటే పసుపు ముద్దని ఇవ్వాలి మాంగళ్యం కోసం.
ఆ! హ్మ్. మాంగళ్యం కోసం. ఓకే.
ఇచ్చి తర్వాత కాళ్ళకు పసుపు రాసి వాళ్ళకి మళ్ళీ ఏదైతే మీరు తాంబూలం అందిద్దాం అనుకుంటున్నారో, వాయనం అందిద్దాం అనుకుంటున్నారో ఆ వాయనాన్ని నేను చెప్పే ఈ స్తోత్రం చెప్పుకుంటూ ఆ వాయనాన్ని అందించాలి.
హ్మ్. ఆ! హ్మ్. ఓహో! వాయనం ఇచ్చేటప్పుడు.
చాలా చిన్న స్తోత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ వాయనాన్ని అందించాలి. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః అనే శ్లోకాన్ని పఠిస్తూ వచ్చిన ముత్తైదువులకి వాయనం అందించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి.
హ్మ్.
వాళ్ళ చేతికి అక్షింతలు ఇచ్చి అక్షింతలు వేసుకొని దీవించమని చెప్పాలి.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఈ వాయనం ఇస్తున్నప్పుడమ్మా కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు.
ఇస్తున్నప్పుడు
వాళ్ళకి వాయనం ఇవ్వొచ్చా లేదా అని చెప్పి చాలా మందిలో సందేహం ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్‌కి వాయనం ఇవ్వొచ్చా?
తప్పులేదు, వాయనం ఇవ్వటంలో తప్పులేదు.
హ్మ్.
అలాగే చిన్నపిల్లలు వస్తారు ఒక్కోసారి, చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు.
అవును.
వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టకుండా వాళ్ళ చేతి గాజులకి నమస్కారం పెట్టాలి మనం.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ అంటే చిన్నపిల్లలు కాబట్టి మనం కాళ్ళకి నమస్కరించకుండా అలా నమస్కరించాలి చేతులకన్నారు గదా!
చేతులకి ఒక్కోసారి మనము బాల పూజ చేస్తాం, అప్పుడు అమ్మవారిగా భావించినప్పుడు కుమారి పూజ చేసినప్పుడు కాళ్ళకి నమస్కరిస్తాం.
హ్మ్. అవును. కుమారి పూజ అనొచ్చా? హ్మ్. ఇప్పుడు పెళ్ళైన వారే సుమంగళి స్త్రీలే మనకన్నా వయస్సు చిన్నవారైతే వాళ్ళ కాళ్ళకు పసుపు రాయడము, కాళ్ళకు నమస్కారం చేయడం చేయొచ్చా?
చేయొచ్చు. మీకంటా చిన్నవారైతే కాళ్ళకి పసుపు రాయొచ్చు, తప్పకుండా నమస్కరించకుండా గాజులకి నమస్కరించవచ్చు.
హ్మ్.
చేతి గాజులకు, చేతులకు, చేతి గాజులకు నమస్కరించవచ్చు.
ఓహ్! కాళ్ళకి అవసరం లేదు. చేతులకు నమస్కరించొచ్చు.
అంటే చాలా మందిలో ఈ సందేహం ఉంటుంది. వయసులో నీకన్నా చిన్నది కదా, నువ్వు కాళ్ళకు పసుపు రాయడము, కాళ్ళకు నమస్కారం చేయకూడదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవునవును. ఇప్పుడు చిన్న, పెద్ద కాదు. ఇంటికొచ్చిన ఎవ్వరైనా సరే మనం పసుపు రాయాలి. వయసుతో సంబంధం లేకుండా.
ఓకే.
ఇక ఆశీర్వాదం తీసుకున్నప్పుడు చిన్న వాళ్ళకి నమస్కరించకూడదు కాబట్టి వాళ్ళ చేతి గాజులకు నమస్కరిస్తే సరిపోతుంది.
అందులోనూ మనం అంటే వచ్చింది అమ్మవారు అనే భావనతోటే అదంతా చేస్తున్నాం కాబట్టి ఈ చిన్న పెద్ద తారతమ్యం లేకపోవడమే బెటర్.
అవును. అందుకే అమ్మవారి స్వరూపాలుగా మీ ఇంటికి వాయనం స్వీకరించడానికొచ్చారు. మిమ్మల్ని ఆశీర్వదించడానికొచ్చారు. అమ్మవారే వచ్చింది సాక్షాత్తు అని అనుకోని ఆ ఆశీర్వాదం తీసుకోవాలి.
అంతే.
అందుకే ఇచ్చినప్పుడు ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని కూడా అంటాం ఈ శ్లోకం పఠిస్తూ.
అవును.
అలాగే అష్టలక్ష్మి స్తోత్రం పఠిస్తే అందరూ కలిసి వచ్చిన వాళ్ళందరూ వచ్చినప్పుడు ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కటి. ఒకరింట్లో అష్టోత్తరం పఠించొచ్చు, ఒకరింట్లో లక్ష్మీ స్తోత్రం పఠించొచ్చు, ఒకరింట్లో లలిత చదువుతారు. అలా ఏ విధంగా అయితే ఆ విధంగా.
అవును.
అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది.
ఓకే.
నమస్తేస్తు మహామాయి శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, అదైనా చదువుకోవచ్చు. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది.
అవును.
అదైనా కూడా పఠించుకోవచ్చు. అంటే ఈ సామూహికంగా పఠిస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు.
ఆహాహా!
అందుకనే ఆ రోజు కలకలలాడిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరిల్లు అందరూ కూడా వీధుల్లో కనబడుతూ ఉంటారు తాంబూలాలు తీసుకోవడానికి.
అవును. అవును.
పసుపు కుంకుమ కోసము ఎన్ని మైళ్ళు దూరమైనా వెళ్ళాలి, సౌభాగ్యం కోసము అని అంటారనమాట.
వెళ్తారు కూడా ఆ రోజు. హ్మ్. అవును. మీరన్నట్టుగా నిజంగానే మంచిగా పసుపు కుంకుమలతో ఆ పాజిటివ్ వైబ్స్ ఇంట్లోనూ అలానే ఉంటుంది. వీధుల్లో వచ్చిపోయే వాళ్ళు అదంతా కూడా హడావిడి చాలా బావుంటుంది ఆ రోజు.
అవును. ఇక ఈ సువాసినీలకి ముఖ్యంగా పూజించటం వల్ల విజిత మనకి జన్మ జన్మాల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. హుహుహు.
సువాసినీలు సాక్షాత్తు అమ్మవారి స్వరూపాలుగా పెద్ద ముత్తైదువులకి మనము గనక పూజించి సువాసిని పూజ గనక చేస్తే మనకి జన్మ జన్మాల దోషాలు తొలగిపోతాయి.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
అలాగే అఖండ సౌభాగ్య ప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట.
హ్మ్.
అందుకే సువాసిని పూజ కూడా ఒక విశేషమైన పూజ మన సనాతన ధర్మంలో.
హ్మ్. అంటే ఎక్కువ వయస్సు పెద్దవాళ్ళుగా ఉండి ముత్తైదువతనంతో ఉన్న వాళ్ళకి ఎక్కువగా మనం ఇవ్వగలిగితే వాళ్ళ ఆశీస్సులు బావుంటాయి మన మీదనా?
చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఆశీస్సులు.
ఆహాహా! ఓకే. ఓకే.
అఖండ సౌభాగ్యవతి అని దీవిస్తారు కదా, అందుకే.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మ, శ్రావణ మాసం ఆల్రెడీ ప్రారంభమైపోయింది. శ్రావణ మాసం అంటేనే మనం మిగతా దేవతలందరినీ ఆరాధించినప్పటికీ ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన పైనే అందరము కూడా శ్రద్ధ పెడుతూ ఉంటాం. మరి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే రకరకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాము. అందరికీ ఆచరించడం వీలు పడదు. కొంతమంది ఇవి అంటే ఆనవాయితీ ఉంటేనే చేయాలంటారు కాబట్టి, అలా కాకుండా సులభమైన పద్ధతిలో చేసుకోవడము, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం అంటే స్తోత్రాలు. ఎటువంటి స్తోత్రాలు చేసుకుంటే ఈ మాసం అంతా అమ్మవారు అనుగ్రహం మన పైన ఉంటుంది, అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవచ్చో వివరించండి.
తప్పకుండా విజిత. ఎందుకంటే అందరికీ లక్ష్మీదేవి అవసరం. లక్ష్మీదేవి లేనిదే అసలు జీవితం లేనట్టు అయిపోయింది ఇప్పుడు కలియుగంలో.
అవును. అంతే.
అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పూర్వం ఏంటి అంటే డబ్బు కంటే ఎక్కువ విలువలు, దాంతోపాటు ఈ డబ్బు కాకుండా వస్తువు వస్తువు మార్పు ఉండేది. నేను నీకు ఇది ఇస్తే ఇచ్చి పుచ్చుకోవటం, నేను నీకు ఇది ఇస్తే నువ్వు నాకు వస్తువు, నేను నీకు బియ్యం ఇస్తే నువ్వు నాకు కందిపప్పు, అలా ఉండేది.
ఇచ్చిపుచ్చుకోవడము ఒకటి. కొనుక్కునే విధానం తక్కువగా, డబ్బులు ఇచ్చి.
తక్కువ. అది పూర్వం ఎప్పుడో మన పాస్ట్ అంటే మన జనరేషన్స్, మన తాత ముత్తాతలు, ఎర్లియర్ జనరేషన్స్ అందరూ కూడా 3 తరాల కిందట అన్నమాట.
ఒక 2, 3 వాళ్ళ క్రిందట. ఓకే.
ఇప్పుడు మాత్రం డబ్బు చాలా అవసరం. డబ్బు లేనిదే జీవనం చాలా కష్టం,
అవును. అంతే. కనీస అవసరాలు కూడా తీరవు.
తీరవు. చాలామంది ఇప్పుడు గ్లోబల్ రెసిషన్ అనేది స్టార్ట్ అయిపోయి అందరికీ కూడా ఈ ఆర్థిక ఇబ్బందులు అనేవి మొదలైపోయాయి.
అవును.
సడన్గా అకస్మాత్తుగా ఉద్యోగాలు పోవటం అన్నీ కూడా. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మనకి ఏదో ఒక రూపంలో ఈ తిథి ఇలాంటి శుభ గడియల్ని, తిథుల్ని, మంచి రోజుల్ని చూపిస్తూనే ఉంటారు. అలా భగవంతుడు చూపించిన రోజుల్ని మనం వినియోగించుకోవాలి. అందులో ముఖ్యంగా పౌర్ణమి తిథి.
అవును.
అలాగే ఆ పౌర్ణమి తిథి రోజే వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం శ్రావణ మాసంలో. శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ గురువారాలు, ప్రతిరోజు కూడా శనివారాలు విష్ణుమూర్తికి, శ్రావణ సోమవారము ఈశ్వరుడికి, మంగళవారము గౌరీదేవి పార్వతీదేవికి, ఇక బుధవారం వచ్చేసి మన షణ్ముఖుడికి చేస్తారు.
శనివారాలు కూడా. అవును. అవును.
అలాగే వినాయకుడికి కూడా చేస్తారు విఘ్నాలు తొలగటానికి.
అవును. విఘ్నాలు తొలగడానికి.
అలాగే గురువారం గురుదేవుడికి అంటే అనఘాస్వామి అనఘాలక్ష్మికి కూడా చేస్తాం. శుక్రవారం మహాలక్ష్మికి చేస్తాం. శనివారం విష్ణుమూర్తికి చేస్తాం.
అవును. అంటే ప్రతిరోజు కూడా విశేషమైన రోజే శ్రావణ మాసంలో.
ప్రతిరోజు విశేషం, చాలా చాలా విశేషమైన రోజు అన్నమాట. అందుకనే ప్రత్యేకంగా ఎటువంటి స్తోత్రాలు పఠిస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ఏ విధంగా మీరు స్తోత్ర పారాయణం చేసుకోవాలి, అలాగే ఎటువంటి దీపాలు పెడితే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందో తెలియజేస్తాను.
అలాగే.
అందులో ప్రతి ఒక్కరింటికి కూడా అమ్మవారు రావాలని కోరుకుంటారు. రావాలి అని అంటే ముందుగా వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉండాలి శ్రావణ మాసంలో. ఇంటి ముందు కూడా తప్పకుండా కల్లాపు జల్లి లక్ష్మీకరంగా ఉండేలాగా ముగ్గులు వేసుకోవాలి. అందమైన ముగ్గులు వేసుకోవాలి. గుమ్మాన్ని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ శ్రావణ మాసం అంతా కూడా నేతి దీపాన్ని గుమ్మాల దగ్గర వెలిగిస్తే కూడా చాలా మంచిది.
మెయిన్ డోర్ దగ్గర.
మెయిన్ డోర్ దగ్గర గుమ్మం అలంకరణ చాలా ఇంపార్టెంట్ శ్రావణ మాసంలో.
అంటే ప్రతిరోజున శుక్రవారం, శుక్రవారం.
మంగళవారం, శుక్రవారం, ముఖ్యంగా మంగళవారం శుక్రవారం చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
గుమ్మానికి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసి, అలాగే మంచి లక్ష్మీ కుబేర ముగ్గులు ఉంటాయి, లక్ష్మీకరమైన ముగ్గులు ఉంటాయి, చుక్కల ముగ్గులు ఉంటాయి, అలాంటివి కూడా వేసుకోవచ్చు.
ఓకే.
సాయంత్రం పూట దీపం, ఆవు నేతి దీపం సాయంత్రం పూట తమలపాకు వేసి రాళ్ళు ఉప్పు వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఆవు నేతి దీపాన్ని వెలిగించాలి.
ఓకే.
అంటే లక్ష్మీదేవిని స్వాగతిస్తున్నట్టు ఇంట్లోకి.
దీన్నే లక్ష్మీ దీపం అనొచ్చా?
లక్ష్మీదేవిని స్వాగతించడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
గృహలక్ష్మి అంటాం కదా, అలాగా గృహంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించటం కోసం.
హ్మ్. ఆహ్వానించడం.
అలాగే అక్కడ ధూపం పెడితే కూడా చాలా మంచిది.
హ్మ్.
గుమ్మాల దగ్గర మనకి ఇప్పుడు కప్స్ రూపంలో ధూప్ స్టిక్స్ దొరుకుతున్నాయి, అలా ఆ ధూపాలను కూడా అక్కడ వేయాలి.
అవును. హ్మ్.
అలాగే దేవుడి గదిలో కూడా సాయంత్రం పూట, ఉదయం కూడా తప్పకుండా ధూపం వెలిగిస్తే చాలా మంచిది.
హ్మ్.
ప్రతిరోజు వెలిగిస్తే మంచిది శ్రావణ మాసం, లేదా కుదరని వాళ్ళ మంగళవారాలు, శుక్రవారాలు వెలిగించుకుంటే చాలా మంచిది.
ఓకే.
అలాగే అమ్మవారి దగ్గర శుభ్రం చేసుకొని ప్రతిరోజు కూడా దీపం పెట్టుకుంటే, దీపం పెట్టుకొని నేను ఏవైతే మంత్రాలు చెప్తానో ఆ మంత్రాలు గనక పఠిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, లక్ష్మీదేవి వరిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. మరి ఆ మంత్రాలేంటో చూద్దామమ్మా.
తప్పకుండా ఆ మంత్రాలను చెప్తాను.
హ్మ్.
అన్నీ కూడా సులభతరంగా చేసుకునే మంత్రాలే ఉంటాయి.
హ్మ్.
ఓం హ్రీం శ్రీం క్రీం, ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ. ఇది ఒక మంత్రం. మరొకసారి చెప్తాను.
అందరూ లక్ష్మీదేవులు వస్తున్నారు ఇక్కడ ఈ మంత్రంలో అష్టలక్ష్ములు.
అష్టలక్ష్మిల్ని కూడా మన ఇంటికి ఆహ్వానిస్తున్నాం.
హ్మ్.
ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ.
హ్మ్.
అష్టలక్ష్మిల్ని కూడా మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు అనమాట.
ఓకే.
ఇది ఒక మంత్రం. ఇది ప్రతిరోజు మీరు ఎన్నిసార్లు వీలైతే 21 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ పఠించుకోవచ్చు వీలుని బట్టి.
హ్మ్. హ్మ్. వీలుని బట్టి. హ్మ్.
ఈ శ్రావణ మాసం రోజు పఠించుకోవాల్సిన మంత్రాలు చెప్తున్నాను నేను ముఖ్యంగా.
ఆ!
ప్రతిరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ శ్రావణ మాసం అంతా మీరు పఠించుకోదగిన మంత్రాలని చెప్తున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకో మంత్రం ఉంది, అది దారిద్ర్యం నశించి ధనం కలగటానికి అనమాట.
హ్మ్. ఓకే.
మనకి చాలామంది దారిద్ర బాధలు అనుభవిస్తూ ఉంటారు.
అనుభవిస్తూ ఉంటారు.
అలా దారిద్ర్యం తొలగాలంటే ముఖ్యంగా ఇది పౌర్ణమి తిథి రోజు, వరలక్ష్మీ వ్రతం రోజు చేసుకోవాల్సిన మంత్రము.
హ్మ్. ఓకే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయే నమో భగవతి మమ సమృద్ధే జ్వాలా జ్వాల మాం సర్వసంపదాం దేహి దేహి. ఈ దారిద్ర్యం తొలగి సర్వ సంపదల కోసం ఈ మంత్రం.
సర్వ సంపదలు రావాలని. హ్మ్.
మరొకసారి చెప్తాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయే నమో భగవతి మమ సమృద్ధే జ్వాలా జ్వాలా మాం సర్వసంపదాం దేహి దేహి.
హ్మ్.
ఈ మంత్రాన్ని చేయాలి.
ఓకే.
చేసేటప్పుడు మనకి మంచి జరగాలన్న సంకల్పంతో చేయాలి. అంటే దారిద్ర్యం తొలగి మంచి జరగాలి.
అవును. హ్మ్.
ఏదైతే మనము భావన చేస్తామో అలాంటి ఫలితాన్నే స్వామిస్తారు.
హ్మ్.
అంటే జరుగుతుందా లేదా అని అనుకోని చేయకూడదు.
ఆ!
పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో అమ్మవారు ఉన్నారు, నా దారిద్ర్యాన్ని తొలగిస్తారు అని అనుకోని చేయవలసిన మంత్రం అదనమాట.
హ్మ్. ఓకే.
అయితే దీనికి ఇంకోటి కూడా చెప్పారు.
హ్మ్.
ఈ మంత్రము 108 సార్లు పౌర్ణమి రోజు, అంటే వరలక్ష్మి వ్రతం చేసే రోజు, ఎప్పుడు ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో ఆ రోజు 108 సార్లు దీన్ని జపించాలి ఈ మంత్రాన్ని.
Varalakshmi Vratham. ఓకే. ఇది ప్రత్యేకించి పౌర్ణమి రోజు. మీరు ముందు చెప్పిన మంత్రం శ్రావణ మాసం అంతా ఏ రోజైనా చేసుకోవచ్చు.
పౌర్ణమి ప్రతిరోజు ఏ రోజైనా చేసుకోవచ్చు, ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ప్రతిరోజు చేసుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ఇది పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన మంత్రం.
ఓకే.
ఇంకో చిన్న సులభ మంత్రం చెప్తాను, అది కూడా ప్రతిరోజు చేసుకోవాల్సిన మంత్రం అన్నమాట.
ఓకే.
ఓం శ్రీం శ్రీయే స్వాహ. ఓం శ్రీం శ్రీయే స్వాహ.
శ్రీ స్వాహ.
శ్రీం అనే బీజం లక్ష్మీదేవికి అనమాట. ఆ లక్ష్మీదేవికి ముఖ్యంగా శ్రీం శ్రీం అని ఎక్కడైతే పలుకుతామో అక్కడ లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
ఓకే.
శ్రీం అనే నామజపం అనమాట.
ఇప్పుడు ఇవి బీజాక్షర మంత్రాలా? లేకపోతే నార్మల్ మంత్రాలేనా?
బీజమే ఉంటుంది కదా లక్ష్మీదేవికి శ్రీం అని.
మరి ఉపాసన అంటే గురువు ద్వారా తీసుకోకుండా ఈ మంత్రాలు అందరూ చేసుకోవచ్చా?
వరలక్ష్మీ వ్రతం రోజు అందరూ చేసుకుంటారు శ్రీం మంత్రం.
అందరూ చేసుకోవచ్చు.
ఎందుకంటే శ్రీం అనే పలుకుతారు. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే పలుకుతారు.
అవును. అవును. ప్రతి నామానికి ముందర యాడ్ చేస్తూ ఉంటాం.
శ్రీం అనే ఉంటుంది, శ్రీం శ్రీం అనే ఉంటుంది.
అవును.
అందుకే శ్రీం అనేది లక్ష్మీదేవికి కాబట్టి బీజమంత్రం తప్పకుండా శ్రీం.
చేసుకోవచ్చు.
ఓం శ్రీం శ్రీయే స్వాహ అది 108 నుంచి 1008 వరకు చేసుకోవచ్చు.
స్వాహ. ఓహ్! ఓకే.
అంటే ఎక్కువ మీకు తొందరగా ధనలక్ష్మి అనుగ్రహం కావాలి మాకు, మేము ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళందరూ ఈ 3 మంత్రాలు కూడా చక్కగా చేసుకోవచ్చు.
ఆ! అదే. హ్మ్.
లేదు ప్రతిరోజు చేసుకోలేని వాళ్ళు ప్రతి గురువారం శుక్రవారం చేసుకోవచ్చు.
2 రోజులు కూడా. హ్మ్. ఇప్పుడు అంటే హ్మ్.
మంగళవారం, గురువారం, శుక్రవారం 3 రోజులు కూడా చేసుకోవచ్చు.
శుచి శుభ్రతతో ఉండి చేసుకుంటే పర్వాలేదా? ఇంకా ఏమైనా ఎక్స్‌ట్రా నియమాలు పాటించాల్సుంటుందా?
మెయిన్‌గా అమ్మవారికి కావాల్సిన శుచి, శుభ్రత.
హ్మ్.
చాలామంది మన వాష్‌రూమ్ శుభ్రంగా ఉండవు.
హ్మ్.
దానివల్ల కూడా లక్ష్మీదేవి బ్లాకేజ్ ఉంటుంది మనకి.
అవునా?
చాలామందికి. ఆ వాష్‌రూమ్స్ ఎప్పుడైతే శుభ్రంగా ఉండవో, ఎప్పుడైతే పక్క బట్టలు శుభ్రంగా ఉండవో, మనం పడుకునే పక్క బట్టలు పరిశుభ్రంగా ఉండవో, దానివల్ల కూడా బ్లాకేజెస్ ఉంటాయి ధనలక్ష్మి విషయంలో.
హ్మ్. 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 ఓహ్! ఓకే.
చాలామంది తడి టవళ్ళు ఆరేయకుండా పడేస్తూ ఉంటారు.
అవును.
దానివల్ల కూడా వాసన వచ్చేస్తూ ఉంటాయి బట్టలు. అందుకే మనం పడుకునే పక్క బట్టలు చాలా శుచిగా, శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
మనం ఎక్కడైతే వెళ్తామో ఆ వాష్‌రూమ్స్ కూడా చాలా శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. దానివల్లే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అలాగే మనం ఉంటున్న ఇంట్లో కూడా గాలి, వెలుతురు చక్కగా ఉండాలి.
ఉండాలి.
అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
ఇంకా అమ్మవారి అనుగ్రహం కావాలి అనంటే ఈ గురువారాలు, శుక్రవారాలు తమలపాకు మీద తేనె వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తర్వాత తీసి చీమలకు వేయటం వల్ల కూడా ధనాదాయం పెరుగుతుంది.
హ్మ్. ఓహ్! అంటే ప్రత్యేకించి శ్రావణ మాసంలోనా?
శ్రావణ మాసంలో
హుహుహు.
శుక్రవారాలు తమలపాకు మీద తేనె వేసి చీమలకు ఆహారంగా వేస్తే ధనదాయం పెరుగుతుందనమాట.
హ్మ్.
అలాగే అమ్మవారికి చిన్న వెండి గిన్నెలో తేనె నైవేద్యంగా పెట్టి దాన్ని తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించినా కూడా
ఓకే. హ్మ్.
హుహుహు.
ధనాదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
ఓహో! ఇప్పుడు తేనెకి అమ్మవారికి ఏదైనా సంబంధం ఉందమ్మా?
తేనెలోనే కదా, క్షీరంలోనే అమ్మవారు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్షీరసాగర మదనం అంటాం కదా, అందులో నుంచి అమ్మవారు వచ్చారు కాబట్టి తేనె అంటే అమ్మవారికి చాలా ప్రీతి.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే తేనె కానీ, కమలం పువ్వు కానీ, అలాగే దానిమ్మ పండు కానీ ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
క్షీర అన్నం కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు.
హ్మ్.
అలాగే కాచిన పాలు పెట్టిన ఏమి ఇవన్నీ మా దగ్గర లేవంటే కాచిన పాలుల్లో కొంచెం పటిక పంచదార వేసి పెట్టినా కూడా అమ్మవారి అనుగ్రహం చక్కగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మనకు అన్ని రకాల ఆప్షన్స్ కూడా ఇచ్చారు ఈ పూజా విధానంలో గూడా.
పూజా విధానంలో ఎవరి స్తోమత బట్టి వాళ్ళు.
ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు జేసుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు స్వామి అడిగేది, అమ్మవారు కానీ అయ్యవారు కానీ అడిగేది అనంతమైన భక్తి.
అంతే.
వాళ్ళు మనకి ఈ విధంగా హంగులు ఆర్భాటాలు చేయమని మాత్రం చెప్పలేదు.
అవును.
నువ్వు ఇంత డెకరేషన్ చేస్తే నేను వచ్చి నిన్ను అనుగ్రహిస్తానని అమ్మవారు చెప్పలేదు.
హ్మ్.
నువ్వు ఎంత భక్తితో నన్ను ఆరాధిస్తావో, ఎంత భక్తితో నన్ను పిలుస్తావో, ఎంత భక్తితో నా నామజపాన్ని చేస్తావో అప్పుడు నేను నీతోనే ఉంటానని అమ్మవారు చెప్పారనమాట.
హ్మ్. అదే. హ్మ్. ఉంటాను. ఓకే. సంతోషం అమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.